Kurmam గ్రామం సందర్శించడానికి నేను, నాతో పాటు చిన్నరాజు, భాగ్యరాజు వచ్చాము.
జగదీష్.
అదే భాగ్యరాజు అలియాస్ జగదీష్. ఈ మధ్య కాలంలో Kurmam గ్రామంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారని చెప్పారు కదా. మనం పేపర్లోనూ టీవీల్లోనూ చూసాము. అదేవిధంగా చాలామంది నాయకులు వచ్చి, ప్రముఖులు వచ్చి ఆ ప్రాంతాలను సందర్శించారు. ఇదిగోండి ఈ ప్రాంతమే. Kurmam గ్రామంలో ప్రకృతి వ్యవసాయాన్ని పండిస్తారు. అదే పండ్లు, పూలు అన్నీ పండిస్తుంటారు. అయితే వాటికి నీటిని సరఫరాను ఎద్దుల ద్వారా తోడి సరఫరా చేస్తుంటారు. ఈ ఈ వాటర్ని ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, వీటికి ఎద్దుల్ని కట్టి దాని ద్వారా సరఫరా చేస్తుంటారు. ఎద్దుల ద్వారా నీటి సరఫరా ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఈ గ్రామంలో చెక్కలతో చాలా వరకు వస్తువులు తయారు చేస్తూ ఉంటారు. ఆ వస్తువులు ఇదిగోండి ఇక్కడ చూడండి. అప్పుడు ఎద్దులతో మనకు బళ్ళు ఉండేవి కదండి, ఇప్పుడు మనకు కనిపించట్లేదు. ఇదిగోండి ఆ బళ్ళు, ఆ చక్రాలు ఇవి, ఆ బళ్ళు, ఇలా చాలా వరకు ఇంకా మెటీరియల్స్ రెడీ చేశారు. ఇంకా మిగిలిన వస్తువులు ఏవైనా చెక్కలతో తయారు చేయడానికి.
కరెక్ట్ గానులతోటి.
వీరు గోడలను కట్టుకోవడానికి సున్నాన్ని మనము కొనుగోలు చేస్తాం. కానీ వీళ్ళు ఇదిగోండి ఈ గానుగ ద్వారా సున్నాన్ని తయారు చేసుకొని దీని ద్వారానే ఇక్కడ ప్రాంత ప్రజలు, అంటే ఈ గ్రామానికి సంబంధించినంత వరకు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. ఇక్కడ ఆశ్రమాలు, కళాశాలలు, కుటీరాలు అన్నీ బాగా మీరు గమనించండి, చెక్కతో తయారు చేసే ఉంటాయి. వీళ్ళు గోడలను కూడా మీకు ఇదివరకు చూపించాను. గోడలను కూడా వీళ్ళు సిమెంట్ వీలుకి వీలుగా గానుగుల్లో తయారు చేసుకొని గోడలు నిర్మిస్తూ ఉంటారు. వర్ణాశ్రమం అంటే బ్రహ్మచారీలు ఉండే కళాశాల ఇది. మగ్గాం, మనకి మగ్గాం అనగానే మొదట గుర్తుంచే వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ. ఇప్పుడు మళ్ళీ వాటిని ఇక్కడ చూస్తున్నాం. అంటే మనం గాంధీ కాలంలో లేం కదా, కాబట్టి ఇప్పుడు Kurmam గ్రామం వలన మనము మళ్ళీ వీటిని చూడగలుగుతాం. అంటే మన కాలంలో అక్కడక్కడ ఉన్నాయి అనుకోండి, లేవని నేను అనను, కానీ మరోసారి చూడండి. ఈ Kurmam గ్రామం ఒక వైదిక గ్రామం, అదేవిధంగా గురుకులం. ఇక్కడ చాలామంది చాలా చోట్ల నుండి, అంటే మంత్రాలయము, తమిళనాడు, మేము కనుక్కున్నాం చిన్నారులను అడిగేసి, చాలా వరకు వాళ్ళు చాలా ప్రాంతాల నుండి వస్తుంటారు. వాళ్ళు ఇక్కడ కొన్ని సంవత్సరాలు విద్యను అభ్యసిస్తూ ఉంటారు. వాళ్ళు సంవత్సరానికి సుమారుగా ఒక ఇరవై రోజులు మాత్రమే వాళ్ళ ప్రాంతానికి వెళుతూ ఉంటారని వాళ్ళు మాతో అన్నారు.
ఆగస్టు పదహారవ తేదీన ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తుంటారంట. మాకు ఇన్విటేషన్ ఇచ్చారు. అదేవిధంగా అదే రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల రోజే అంటే ఆగస్టు పదహారవ తేదీన ఇటీవల కాలంలో రాధాకృష్ణ మందిరాన్ని కొంతమంది దుండగులు నిప్పులు పట్టించి తగలబెట్టారు కదా సార్, దాన్ని ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం చేపడుతున్నారు. కాబట్టి ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే ఈ ఈ స్కానర్కి స్కాన్ చేసి పంపించవచ్చు. ఇచట వివిధ సేవలు చేయబడును. గోశాల కోసం భూదాన సేవ పదకొండు వేల రూపాయలు, ఆదివారం అన్న ప్రసాద సేవ ఐదు వేల నూట పదహారు రూపాయలు, దీపసేవ వెయ్యి నూట పదహారు రూపాయలు, బాల్యభోగ సేవ ఐదు వందల ఒక్క రూపాయి. ధన ధాన్య కనక వస్తు రూపేణా కూడా సేవ చేసుకోవచ్చును. ఈ గ్రామానికి వచ్చే భక్తులకు ప్రసాదాన్ని ఇస్తుంటారు. అది కొబ్బరితో చేసిన రైస్. ఇది ఇది కొబ్బరితో చేసిన రైసు. ఇది కావాలన్నా ఇస్తారు. అదేవిధంగా ఇది పెరుగన్నం. ఇది పెరుగన్నం. ఇక్కడ మంచినీళ్ళను నూతిలో నుండి తీసి త్రాగుతూ ఉంటారు. స్వచ్ఛమైన నీరు. పూర్వకాలంలో మన పెద్దలు నూతిలో నుండి నీళ్ళు తోడుకొని తాగడము, స్నానం చేయడం ఇవి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఈ గ్రామంలో నూతిలో నుంచి నీళ్ళు తీసుకొని తాగుతున్నారు.
చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నెలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా.
Kurmam గ్రామంలో వరి చేను కూడా వేస్తుంటారు. అయితే మనము దమ్ములు పట్టేటప్పుడు ఎద్దులతోనూ ట్రాక్టర్లతోనూ పట్టిస్తాము. కానీ వీళ్ళు కాలుతో మట్టి మరీ దమ్ము చేశారు. ఒకసారి చూడండి. ఈ ప్రాంతంలో సంకీర్తన భవనము, ఆయుర్వేద మొక్కలు, వర్ణాశ్రమము, చేనేత మగ్గము వంటి ఆశ్రమాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వైదిక గ్రామంలో వివిధ రకాల పుస్తకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని కొనుగోలు చేయొచ్చు. ఇప్పుడు ఈ స్కంద పురాణము, భగవద్గీత ఇలా వివిధ రకాల పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మేమైతే మాత్రం కొనుగోలు ఏమీ చేయలేదు. ఒక మ్యాగజైన్ కొన్నాం, దాని వేల నలభై రూపాయలు అంతే.
మాధవ రానీవా మోహన రాగాలే నన్ను మై మరిపించేలా.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः।
ఇక్కడ ఇది పశువుల పాక. ఇక్కడ రాత్రి సమయంలో పశువుల్ని కడుతూ ఉంటారు. వాటికి మేతను ఈ కుండీలలో వేస్తూ ఉంటారు. చెక్కతో తయారు చేసిన కుండీలు. ఇవి కూర్మం గ్రామంలోని వీధులు. మీకు వీలైతే ఒకసారి గ్రామాన్ని సందర్శించండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.